ముఖ్యంగా మీరు స్టార్ హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీ తీసుకోవాలనుకుంటున్నారు, కానీ మీ దగ్గర డబ్బు లేదు. బట్ పాలసీ తీసుకోవడానికి స్టార్ హెల్త్ ఇన్సూరెన్స్ వాళ్ళు కొత్తగా లోన్ సిస్టమ్ పెట్టారు. ఆ లోన్ సిస్టమ్ ఏంటి, దాని వివరాలు ఏంటి, లోన్ తీసుకొని మీరు స్టార్ హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీదారుడుగా ఎలా మారవచ్చు అనేది మనం స్టార్ హెల్త్ ఇన్సూరెన్స్కు సంబంధించి సీనియర్ సేల్స్ మేనేజర్ అనిల్ కుమార్ గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
మా కస్టమర్ సపోర్ట్ టీం ఎవరైతే ఉన్నారో వాళ్ళు అప్రోచ్ అవుతారు. అప్రోచ్ అయిన తర్వాత మీకు ఏదైతే రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ ఉన్నాయో అవన్నీ జస్ట్ ఈమెయిల్ కానీ వాట్సాప్ కానీ పంపించండి. అవి పంపించిన తర్వాత మీకు జస్ట్ ఆ పాలసీ డాక్యుమెంట్స్ అవన్నీ అప్లోడ్ చేసేసి జస్ట్ మీకు WhatsApp payment link, message payment link, email కానీ 3 ఆప్షన్స్తో పేమెంట్ లింక్ వస్తుంది. ఈ పేమెంట్ ద్వారా మీరు ఈ పేమెంట్ ఆప్షన్స్ కూడా బిఫోర్ that మన అకౌంట్లో, బ్యాంక్ అకౌంట్లో డబ్బులు ఉంటేనో లేకపోతే మనకు ఒక క్రెడిట్ కార్డు ఉంటేనో మాత్రమే మనం ఇన్సూరెన్స్ తీసుకోవాల్సిన పరిస్థితి ఉండేది. ఇప్పుడు అలా కాదు. సో మనం చూస్తున్నాం మార్కెట్లో ఈరోజు మనం మొబైల్ కానీ, టీవీ కానీ, ఫ్రిడ్జ్ కానీ, some XYZ so many EMI ఆప్షన్స్లో వచ్చినాయి. అవన్నీ ఏం చేస్తున్నాం మనం యూజ్ అండ్ త్రో ప్రొడక్ట్స్నే మనం so many price 1 lakh, 2 lakhs, 3 lakhs ఎంతైనా సరే మన లగ్జరీ కోసం వాటన్నిటిని తీసుకొని మనం ఈఎంఐస్ అనేది పే చేస్తున్నాం. బట్ ఇది ఇప్పుడు చాలా చాలా పాజిటివ్ థింగ్ ఏంటంటే హెల్త్ ఇన్సూరెన్స్లో కూడా ఈఎంఐ ఆప్షన్స్ వచ్చినాయి. అలాగే లోన్స్ ఆప్షన్ కూడా మన కంపెనీ ప్రొవైడ్ చేస్తుంది. సో ఇక్కడ ఏంటంటే మనకి ఒకప్పుడులాగా మన పాకెట్లో డబ్బులు ఉంటేనే ఇన్సూరెన్స్ తీసుకోవాలి, అప్పుడే మనం ఇన్సూరెన్స్ తీసుకోవాలనే బెంగ మీకు వద్దు. ఎందుకంటే కంపెనీ ద్వారా కొన్ని ఫైనాన్షియల్ కంపెనీ కొన్ని సర్వీసెస్ మనకి లోన్స్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాయి. సో ఆ లోన్స్ ద్వారా మీరు హెల్త్ ఇన్సూరెన్స్ పర్చేజ్ చేసుకుంటే, హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకుంటే మీకు దాన్ని మంత్లీ, హాఫర్లీ, క్వార్టర్లీ, ఇయర్లీ మోడ్లో పేమెంట్ చేసుకోవచ్చు. దీనివల్ల చాలా ఉపయోగం ఉంటుంది. ఎందుకంటే మనం ఒక మొబైల్ తీసుకొని దాన్ని ఈఎంఐ పే చేసుకుంటూ వెళ్ళిపోతే ఆ మొబైల్ ఈఎంఐ అయిపోయే టైంకి మొబైల్ అనేది మనకి పనికి రాకుండా వెళ్ళిపోతుంది. హెల్త్ ఇన్సూరెన్స్ అట్లా కాదు, ఎవ్రీడే మనం చాలా ఖర్చులు పెడుతుంటాం. ఇది ఒక మనకి రెగ్యులర్గా ఉండే ఎక్స్పెన్సెస్లో ఇది చాలా చాలా ఇంపార్టెంట్ ఈఎంఐగా, ఇంపార్టెంట్ ఎక్స్పెన్సెస్గా, ఇంపార్టెంట్ పాయింట్గా మీరు ఫైండ్ అవుట్ చేసుకోండి. ఫైండ్ అవుట్ చేసుకొని మీకు ఫండ్ ఉంది అంటే మీరు ఇమీడియట్గా మీరు పేమెంట్ చేసేసి హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోవచ్చు. లేదంటారా EMI, credit card EMI option ఉంది, క్రెడిట్ కార్డ్ నుంచి పే చేసుకోవచ్చు. అది కూడా లేదన్నప్పుడు మనం కంపెనీ ఇచ్చే సర్వీసెస్లో మనం ఈఎంఐ ఆప్షన్ కంపెనీ నుంచి డైరెక్ట్గా ఉంది, లేదా అక్కడి నుంచి మనం కొన్ని కంపెనీస్తో టైఅప్ అయ్యాం, కోటక్ కానీ, ఎస్బీఐ కానీ, XYZ కొన్ని వాటితో. ఇక్కడ నుంచి కూడా మీరు త్రూ లోన్ ఛానల్ అనేది ఉంది, అక్కడ నుంచి కూడా మీరు పాలసీ అనేది తీసుకోవచ్చు. ఈ పాలసీ కూడా మనం 1 year, 2 years, 3 years, 4 years, 5 years వరకు కూడా సింగిల్ ప్రీమియంతో సింగిల్ టైం 1 ఇయర్ ఒకటే ఇయర్లో 5 సంవత్సరాలు కూడా మనం ప్రీమియం చేసుకునే అవకాశం ఇప్పుడు కంపెనీ మనకు కల్పిస్తుంది.